పలమనేరు నియోజకవర్గంలోనే త్రివేణి సంగమం అంటే ఇటు ఆంధ్ర అటు తమిళనాడు కర్ణాటకకి త్రివేణి సంగమం లాంటి పలంనేరు పట్టణంలో వెలసూ ప్రసిద్ధి గాంచిన శ్రీ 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 తిరుపతి గంగమ్మ ఉత్సవాలు ప్రతి ఏటా గత రెండు వందల సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఎంతో బహిరంగంగా జరుపుకుంటున్నాయి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలవ శాసన సభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోయిన సంవత్సరం ఏడాది బ్రహ్మాండంగా జరిగింది ఏడాది మేలో అప్పుడు టైం లేకుండా శ్రీధర్ నాయుడు గారి అధ్యక్షతన ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఆ తర్వాత ఇప్పుడు అదే కమిటీని కొనసాగిస్తూ శ్రీధర్ గారు చైర్మన్ గా మిగిలిన కమిటీ సభ్యులంతా కూడా మా కుటుంబ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ రోజు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి వీళ్ళు కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతం గౌరవ నీరు మాజీ మంత్రుల గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు హాజరు కానున్నారు కావున పురప్రముఖులే కాకుండా పరిసర ప్రాంతాలలోని ప్రతి ఒక్కరు ఎవరైతే గంగమ్మ భక్తులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి ఈ కమిటీ అభివృద్ధి కమిటీని ఆశీర్వదించి వాళ్ళ ఆధ్వర్యంలో ఇంకా రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆశీర్వదించి ఇటువంటి గుడిని అనేక మనం ఏం కోరుకుంటే అది కోరికలు నెరవేర్చే ఇలవేల్పు మన ఇంటి గంగమ్మ తల్లి మారి ఆ ఎమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారము పన్నెండు గంటలకి గంగమూరి దేవస్థానం వద్ద ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళని ఆశీర్వదించి అక్కడ ప్రసాదాలు స్వీకరించి అలాగే అన్నదాన కార్యక్రమం ఉంది ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విధిగా భావించి దిగ్విజయం చేయాలని పలమునాడు ప్రజలకు ప్రతి ఒక్కరికి పరిసర ప్రాంతాలకు ప్రతి ఒక్కరికి కూడా మీరు వచ్చి ఆశీర్వదించి ఆ అమ్మవారి చల్లని దీవెనలు ప్రతి ఒక్కరి అందుకోవాలని తెలియజేస్తూ ఇదే మా ఆహ్వానంగా తెలియజేసుకుంటున్నారు నమస్కారం ఏదైతే మన జాతర జరుగుతుందో ఆ వేడుకల్లో భాగంగా ఈసారి వచ్చేసి జాతర అయితే మనం ఎంతో అద్భుతంగా చేశామో మన కమిటీ కమిటీ తరఫున అలాగే ఈసారి అదే మరి అదే కమిటీని ఇంకా రెండేళ్ళు పర్మనెంట్ కమిటీ చేసిన మా మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు అమరణ గారికి ధన్యవాదాలు ఈసారి జాతర మనకి ప్రత్యేకం పూల వర్షం లాగా వాన వర్షం కురిపించింది అందులో భాగంగా ఈసారి వచ్చేసి వర్షాల వల్ల ప్రతి ఒక్క చెరువులు కాలువలు అంతా సస్య శాపనంగా నీళ్లు పారుతున్నాయి కాబట్టి ఆ గంగమ్మ ఆశీస్సులు మన పొలం నీరు ప్రజల మీద అలాగే మన రాష్ట్ర ప్రజల మీద ఉండాలనేసి కోరుకుంటూ ఏదైతే ఇరవై నాలుగో తేదీ శుక్రవారము మధ్యాహ్నము పన్నెండు గంటలకి మన గుడి నందు ప్రమాణ స్వీకారం ఉంది దీనికి ముఖ్య అతిథిగా మన